రేషన్ షాపులను రీసైక్లింగ్గా మార్చిన మాజీ ఎమ్మెల్యే నారపశెట్టి పాపారావు. దర్శి నియోజకవర్గం కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రేషన్ విధానం మార్పులు చేస్తూ ఈరోజు రేషన్ కార్డు దారుడు రాష్ట్రంలో ఏ రేషన్ దుకాణంలోనైనా లబ్ధిదారుడు ఎక్కడైనా తీసుకోవచ్చు అనే ఒక కొత్త విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం మరియు వికలాంగులకి, వృద్ధులకి రేషన్ షాపుకు వచ్చి తీసుకోలేని వారికోసం షాపువారే ఇంటి వద్దకు వెళ్లి ఒకటో తారీఖు నుండి ఐదో తారీఖులోపు వారికి రేషన్ అందించాలి అని మార్పు చేయడం జరిగింది. ఒకటో తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు తప్పకుండా రేషన్ షాపులన్నీ కూడా ఉదయము, సాయంత్రము తెరచి ఉంచబడతాయి. గత ప్రభుత్వంలో రేషన్ పంపిణీకి కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి రేషన్ అని ఇంటింటికి వెళ్లి ఇవ్వకుండా రేషన్ బండ్లని వారికి నచ్చిన చోటు పెట్టుకుని రేషన్ పంపిణీ సక్రమంగా ఇవ్వనందున ఆ బండ్లను రద్దు చేస్తూ పాత పద్ధతిలోనే రేషన్ పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు మళ్లీ మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ నరపుశెట్టి పిచ్చయ్య, పట్టణ పార్టీ అధ్యక్షుడు పుల్లలచెరువు చిన్న మార్కెట్ యార్డ్ చైర్మన్ నాగవేణి సుబ్బారావు, శివరాజు నగర్ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.